Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్రాని. ఈరోజు మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. అందరికీ కూడా తెలిసిన విషయమే, మనకి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు గ్రూప్ 2 మెయిన్స్ సంబంధించినటువంటి results అనేది మనకి నైట్ సుమారు 10:50కి విడుదల చేయడం అనేది జరిగింది. కాబట్టి అందులో చాలా వరకు క్వాలిఫైడ్ పర్సన్స్ నాకు విడిగా కూడా వాట్సాప్లో మెసేజ్లు కూడా చేయడం జరిగింది. వాళ్ళ మార్కులు కూడా నాకు వాళ్ళకు చెప్పడం కూడా జరిగిందండి. ఇంకో విషయము, ఈరోజు విషయంలోకి వెళ్ళే ముందుగా చాలామంది మన వీడియోస్ ఫాలో అవుతున్నారు, చూస్తున్నారు, అదేవిధంగా ఈ లైక్స్ షేర్ కూడా చేస్తున్నారు. Thank you అందరికీ కూడా. ఇంకో విషయం, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా నుంచి విలువైన సమాచారం మీకు ఎప్పుడు కూడా అందిస్తూనే ఉంటా. ఓకేనండి. ఇక ప్రధానంగా ఈరోజు మనం డిస్కస్ చేసుకున్న అంశంలో చూసుకున్నట్లయితే cut off, highest marks ఇవన్నీ ఏమి ఎలా వచ్చాయి అనేది ఒకసారి చూసుకోండి. చాలామంది మనం ట్రోల్ చేసేవాళ్ళు, నన్ను ట్రోల్ చేసేవాళ్ళు, ప్రత్యేకించి నన్ను ట్రోల్ చేసే ఆల్రెడీ ఛానళ్ళు ఉన్నాయి. వారందరూ అంతే షాక్. నేను ముందే చెప్పాను, ఫిబ్రవరి 1వ తేదీన ఒక వీడియో చేశాను చూడండి. 23వ తేదీ 230 మార్కులను కూడా మీకు చెప్పాను ఈజీగా. అది నా ప్రిడిక్షన్ కాదు, అది నా ప్రిడిక్షన్ కాదు. అంటే 6 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు నాకు తెలిసిన వారు ఉన్నారు. వాళ్ళ నాలెడ్జ్ అంతా కూడా నాకు తెలుసు. నేను ఇది ఈ కాంపిటేటివ్ వరల్డ్లో టీచ్ చేస్తూ యాజ్ ఎ సీనియర్ ఫ్యాకల్టీగా రకరకాల సిటీస్లో టీచ్ చేస్తూ ఇక్కడికి వచ్చాను అనమాట. యూట్యూబ్కి లేట్ అవ్వచ్చు, ఆన్లైన్లో లేట్ అవ్వచ్చు, బట్ ఆఫ్లైన్ ఇన్స్టిట్యూట్స్లో చాలా దగ్గర నేను బోధించడం అనేది జరిగింది. ఫస్ట్ మొట్టమొదటిసారిగా నా ప్రస్థానం అనేది సెయింట్ మేరీస్ ఫార్మసీ కాలేజ్ హైదరాబాద్లో యాజ్ ఏ అసిస్టెంట్ ప్రొఫెసర్గా నేనైతే జాయిన్ అవ్వడం జరిగింది. అక్కడి నుంచి కూడా నేను చదువుతూ, ఉద్యోగం చేస్తూ చదువుతూ ఉండి వచ్చేవాడిని. అయితే ఇంత అనుభవాన్ని, ఇంత పరిజ్ఞానాన్ని జోడించి, అదేవిధంగా ఎంతమంది అయితే నా దగ్గర కోచింగ్ తీసుకున్నారో వాళ్ళు, అదేవిధంగా నా దగ్గర అంటే నేను చెప్పేటటువంటి ఇన్స్టిట్యూషన్లో కోచింగ్ తీసుకున్న వాళ్ళు, అదేవిధంగా ఎంతమంది అయితే నన్ను ఫాలో అయ్యేవారు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా నేను కనుక్కోవడం జరిగింది. వాళ్ళు నాకు ఫోన్ చేయడం కూడా జరిగింది. ఆ విషయం కూడా మీకు గత వీడియోస్లో కూలంకుషంగా పేర్లతో సహా నేను వివరించడం అనేది జరిగింది. అయితే వాటిని చాలామంది ఒక అరడజన్ ఛానల్ అనేవి మనల్ని ట్రోల్ చేశారు.
అంతే. ఇంకా ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియదు మనకి. అండ్ బై మిస్టేక్ అనుకుంటా, అంటే ట్రోల్ చేయడం అనేది వాళ్ళ అంతే విఘ్నత. ప్రధానంగా ఇక్కడ మనం చెప్పబోయేటువంటి అంశంలో ఎక్కువగా చూసుకున్నట్లయితే ఎక్కువగా మనకి నేను విన్న మార్కులు 234 మార్క్స్ వచ్చాయి హైయెస్ట్ ఇప్పటి వరకు నాకు తెలిసినటువంటి సమాచారం. 234 మార్క్స్ జోన్ 4లో వచ్చాయి. జోన్ 4లో ఈడబ్ల్యూఎస్కి వచ్చాయి. ఓకే, అదేవిధంగా జోన్ 1లో చూసుకున్నట్లయితే క్వాలిఫై కాలేదు 200 దాటిన వాళ్ళలో చాలామంది 200 నుంచి 205 మధ్యలో BCA and BCD categories రెండింటిలో కూడా చాలామంది క్వాలిఫై కాలేదు, ఇంక్లూడింగ్ మీ. ఓకే, తర్వాత ఎవరైతే ఇక్కడ 210 అబవ్ ఉన్నారో వాళ్ళు మాత్రం నాకు మెసేజ్ చేయడం జరిగింది, I qualified sir అని చెప్పేసి. ఇంకా అంతకుముందు నాకు చెప్పినటువంటి 200 కంటే లోపు, అదేవిధంగా 200 నుంచి 205 లోపు ఉండేవారు ఎవరు కూడా రెస్పాండ్ అవ్వలేదు. అంటే వారు మనకి ఇది సార్ రాలేదు అని చెప్పేటటువంటి సూచనగా నాకు అనిపించింది. అంటే వాళ్ళు ఫోన్ చేస్తుంటే కొద్దిగా లిఫ్ట్ చేయట్లేదు, సారీ సార్ అని చెప్తున్నారు. ఓకే, అంటే రాలేదేమో అనుకుంటున్నా. ఇలా చాలా వరకు చూస్తున్నాం. ఎందుకనంటే కాంపిటేటివ్ వరల్డ్ ఇది. కాంపిటేటివ్ వరల్డ్లో మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఎక్కువగా గ్రూప్ 2 మెయిన్స్ ఉద్యోగానికి చాలామంది మనం రాసామండి. ఎగ్జామ్స్ రాసినటువంటి అభ్యర్థుల్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఒకటి 2 టైప్స్ ఆఫ్ మైండ్స్ ఉన్నాయి. 2 టైప్స్ ఆఫ్ మైండ్స్లో ఒక one type of mind set ఎలాంటిది అంటే, వారు ఎవరైతే సిన్సియర్గా ప్రిపేర్ అయ్యి వెళ్ళేవారు ఉన్నారు ఎగ్జామ్కి, వారంతా కూడా అందులోనే సిన్సియర్ ఆస్పిరెంట్సే అందరూ కూడా. సిన్సియర్ ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఒక విధంగా ఆలోచించారు. అందులో కొంతమంది రెండు విధాలుగా మారి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఏ విధంగా ఆలోచించారంటే, పేపర్ అనేది ఈజీగా వచ్చేసింది అని చెప్పేసి వాళ్ళు భయపడి, లోపల లోపల భయపడి, అమ్మో ఎక్కువగా పెట్టేస్తే ఎక్కడ మైనస్ మార్క్స్లోకి వెళ్తామో అని చెప్పేసి ఎగ్జామినేషన్ అనేది సరిగా అటెంప్ట్ చేయలేదు. అంటే తెలిసిన బిట్సే అటెంప్ట్ చేయలేదన్నమాట. నెగిటివ్ మార్కింగ్ వచ్చుద్దేమో, పోతామేమో అని చెప్పేసేటువంటి దీంతో అక్కడ 195, 190, 180, 170 దగ్గర వాళ్ళంతా ఈ రేంజ్లో ఉండేవారు. అందరూ కూడా వాళ్ళందరూ గత 6 ఇయర్స్ నుంచి 4-5 ఇయర్స్ నుంచి కూడా ప్రిపేర్ అవుతున్న వారే. అదేవిధంగా ఇంకొక మైండ్ సెట్ ఉండేవారు చూసుకున్నట్లయితే వాళ్ళు ఏం చేశారంటే పేపర్ మొత్తం ఒకసారి చెక్ చేసుకున్నారు. పేపర్ మొత్తం ఒకసారి చెక్ చేసుకొని రెండు పేపర్లు కూడా, మొదట morning session paper, evening session paper మొత్తం కూడా చెక్ చేసుకున్నారు. చెక్ చేసుకొని ఓకే, పేపర్ అనేది ఈజీగా ఉంది, దీనిని నేను ఏ విధంగా మలుచుకోగలను ఆలోచించారు. ఒక 10 to 15 minutes ఆలోచించి వాళ్ళంతా కూడా ఈ విధంగా నేను అటెంప్ట్ చేస్తే హైయెస్ట్ స్కోర్ చేయగలను అనేటువంటి భావన వాళ్ళలో ఏర్పడింది. ఏర్పడి ఆ విధంగా వాళ్ళు మేనేజ్ చేసుకొని ఒక పద్ధతి ప్రకారం అటెంప్ట్ చేసుకుంటూ వెళ్ళారు. 50-50 ఛాన్సెస్ వచ్చేసరికి ఒక 10 to 15 questions మాత్రమే అటెంప్ట్ చేసుకుని వెళ్ళారు అని నాకు వాళ్ళు చెప్పారన్నమాట. ఇప్పుడు మొత్తం అన్నం ఉడికిందో లేదో తెలుసుకోవడానికి ఒక మెతుకు సరిపోద్ది కదా చూడడానికి. అలాగే నాకు ఒక 2-3 మెంబర్స్ అయితే ఆ మైండ్ సెట్ వాళ్ళు నాకు ఈ విషయం చెప్పారు. సరే, ఈ విధంగా జరిగింది, నాకు ఈ విధంగా మనం పెట్టాము అనేసి చెప్పడం జరిగింది. అది ప్రధానంగా మనకు చెప్పినటువంటి అంశం. ఇలా 2 టైప్స్ ఆఫ్ మైండ్ సెట్స్ ఉండే వారికి ఈ విధంగా ఉన్నాయి. వీళ్ళందరూ కూడా సీనియర్ ఆస్పిరెంట్స్. బహుశా దురదృష్టం అనుకుంటా, కొంతమంది దురదృష్టం, మరి కొంతమందికి అదృష్టం. చూద్దాం. 1:2 కూడా పిలిచారు కదా, ఈ 1:2 మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇవి జరిగిన తర్వాత ప్రొసీజర్స్ ఇవన్నీ కూడా ఏమవుతాయి అనేది కూడా మనమైతే చూద్దాము. ఇంకొకటి, ఈ కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాటికి మనకి ఆన్లైన్ కోర్స్ కూడా అవైలబుల్లో ఉంది, అది తీసుకోండి. నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఈ ఎవరైతే అంతే ఈ డిసప్పాయింట్ అవ్వద్దు, ఎవరైతే not qualified ఉన్నారో మరి ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. Be cool and stay on preparation. ఎప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుందో, నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో అని ఒక రకమైనటువంటి సూచనలు కనబడతాయి. కనబడేటంత వరకు కూడా ఏదో ఒక ప్రైవేటు ఉద్యోగంలో చేరండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో ఒక ప్రైవేటు ఉద్యోగంలో చేరిన తర్వాత మన చేతిలో కొంతవరకు ఓకే ఒక 4 పైసలు ఉంచుకున్న తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ వచ్చేటప్పుడు ఒక 6 నెలల నుంచైనా ప్రిపేర్ అవ్వచ్చు. నోటిఫికేషన్ వచ్చిన రాకముందు సంవత్సరం ముందు కూడా తెలుస్తుంది. ఓకే, నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ ఒకవేళ ఉన్నట్లయితే అందులో ఏమైనా పొందుపరిచినట్లయితే 1 ఇయర్ ముందే మనకు చెప్తారు, ఈ నెలలో ఉంటుంది, ఈ నెలలో ఉంటుంది, ఈ నెలలో ఇది ఉంటుందని చెప్పేసి. 1 year more than enough సిన్సియర్ ఆస్పిరెంట్స్కి. ఓకే, ఇది నేను చెప్పేటటువంటి ప్రధాన అంశం. ఈరోజు కూడా మరి కొంతమంది బాధ అనిపిస్తుంది, కొంతమందికి బెస్ట్ అనిపిస్తుంది. అదేవిధంగా ఇంతవరకు cut off అనేది ఏపీపీఎస్సి హిస్టరీలో ఇంత cut off అనేది ఎవరం కూడా ఎరగలేదు, చూడలేదు కూడా. గత 2012 నుంచి కూడా చూస్తూనే ఉన్నాం. బీఫామ్ పాస్డ్ అవుట్ నాది, అక్కడి నుంచి కూడా మనం అటెంప్ట్ చేస్తూనే ఉన్నాం. ఇంతవరకు చూడలేదు. కొన్ని దగ్గరలో చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఎగ్జామ్స్ పోయినాయి. చాలా వరకు బాధాకరమైనటువంటి అంశమే. ఓకే, డిసప్పాయింట్ అయితే అవ్వద్దు. First of all be positive and always positive. ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఉండండి. అయితే మాత్రం ఏదైనా వర్క్ చేసుకుంటూ చదువుకోవడం అయితే మాత్రం కరెక్ట్ అని నేనైతే మీకు చెప్తున్నాను. Okay, thank you and thank you very much. All the very best. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఆథెంటికేటెడ్ డేటా మీకు అందించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకేనండి. నేను చెప్పినటువంటి ఈ ఏవైతే cut off మొన్న మార్కులు చెప్పాను, ఒకసారి నేమ్స్తో వివరించి కూడా చెప్పాను. వాళ్ళందరూ కూడా ఆథెంటికేటెడ్ పర్సన్సేనండి, అంటే వారు ఫేక్ కాదు. వారిలో ఈరోజు మనకు చెప్పారు చాలా వరకు, సార్ మీరు చెప్పింది అసలు మేము ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు చెప్పినా సరే అవతల వారికి కొంతమందికి ఎందుకో మరి అలా అనిపించింది, అది నాకు కొద్దిగా నచ్చలేదు సార్. మీరంతా కూడా ఇంత ప్రయత్నం చేసి ఇంతవరకు కూడా చెప్పి మీరు నా దగ్గర మార్కులు కలెక్ట్ చేసుకొని, అదేవిధంగా మీరు చాలామంది ఫోన్లు చేసి అడిగి అంత సాహసంగా సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకొని మీరు మొత్తం డేటాని, ఆథెంటికేటెడ్ డేటాని మీరు సేకరించి మీరు ఎంతవరకు చెప్పినా సరే ఎందుకు వాళ్ళ ట్రోల్ చేస్తున్నారనేది మాకు అర్థం కావట్లేదండి అని చెప్పేసి కొంతమంది పర్సనల్ కాల్స్ అనమాట అవి. ఇంకా మనకి ముందు నిన్న చేసినటువంటి వీడియో కూడా కొంతమంది కామెంట్స్ అలాగే చేశారు. సారీ, అంటే మీరు అలాగ అనకూడదు. యాక్చువల్గా we are all friends. Okay, ఇది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా ఎవరిని కూడా కించపరిచేలాగా మాట్లాడకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీలైతే ఒక నాలుగు మంచి మాటలు చెప్పి, వీలైతే చదువుకోండి అని మాత్రమే ఎవరమైనా సరే చెప్తాం. ఓకే, ఇది ఫైనల్ మాట. ఓకే, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి అంశాలు మీ ముందుకి తీసుకొస్తాను. అంశాలు సబ్జెక్ట్తో పాటుగా మీకు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. Thank you, thank you very much. All the very best to all.